సార్ ఇది వచ్చేసి మనకి రోబోట్ సార్. ఇది ఎందుకు అని అంటే ఇప్పుడు అన్ని ప్లేసెస్లోకి మనం వెళ్ళలేం కదా. సో ఫైర్ దగ్గరకు కానీ లైక్ కొన్ని స్మాల్ ప్లేసెస్ ఉంటాయి, మనం ఎంటర్ అవ్వని ప్లేసెస్ ఉంటాయి. సో అలాంటప్పుడు దీన్ని యూస్ చేసుకొని ఇది మనకి లోపలికి వెళ్ళి ఇక్కడ మనం కెమెరా ఒకటి ఇన్బిల్డ్ చేసాం సార్. సో ఈ కెమెరా నుంచి మనం లోపల ఏం జరుగుతుందని చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి అల్ట్రాసోనిక్ సెన్సర్ సార్. ఆబ్జెక్ట్స్ ఏమైనా ఉంటే డిటెక్ట్ చేసుకొని దాని వేలో అది వెళ్తుంది. సో ఇది వచ్చేసి మెయిన్గా you use చేసేది వచ్చేసి మనం మనుషులు వెళ్ళలేని ప్లేసెస్లోకి దీన్ని పంపించి మనం అక్కడ చెక్ చేసుకోవడానికి సార్. ఇది వచ్చేసి త్రీ డీ ప్రింటింగ్ సార్.
ఎలా వచ్చింది థాట్ త్రీ డీ ప్రింటింగ్ చేయాలి, త్రీ డీ ప్రింటింగ్లో ఇన్నోవేషన్స్ తీసుకురావాలి?
అంటే ఇప్పుడు మనకి ఈజీగా మెటీరియల్స్ తయారు చేసుకోవడానికి, స్పీడ్గా అవ్వడానికి ఇది యూస్ చేసుకోవచ్చు. అందుకే చేయడం కుదిరింది సార్.
ఇందులో నీ క్రియేటివిటీ ఏంటి? నువ్వు ఇన్నోవేషన్గా చేసిన యూనిక్నెస్ ఉంటుంది కదా, అదేంటి?
హోమ్ సార్, హోమ్ హోమ్లో మనం ఒక ప్లాట్ఫామ్ ఉండిద్ది సార్, ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇమాజినాటిక్స్లో మనకి కావాల్సిన డిజైన్ చేసుకొని మనం దానికి దీనికి డేటా ఇస్తే అది ప్రింట్ చేసిద్ది సార్. దాని ద్వారా మనం తీసుకోవచ్చు సార్ ప్రింటర్ని.
సార్ ఇక్కడ వచ్చి ఏం రన్ అవుతుంది చెప్పు. ఇక్కడ ఏం
ఇక్కడ అయితే క్యాట్ రన్ అవుతుంది సార్. క్యాట్ని మనం క్యాట్ లింక్స్ కూడా అవే తయారు చేసేసి ఇస్తాయి సార్ మొత్తం ప్రింట్ని.
దాని అవుట్పుట్ ఇలా వచ్చిందని చూపించు, టూ హ్యాండ్స్తో చూపించు.
దాని అవుట్పుట్ ఇట్లా వచ్చింది సార్.
సో మిడిల్లో ఉన్న లింక్స్ కూడా డిజైన్ అయిపోద్ది.
మిడిల్లో ఉన్న లింక్స్ కూడా డిజైన్లో వస్తాయి సార్, మూవ్ అవుతున్నట్లు.
నెక్స్ట్ energy saving house ఏంటి? energy saving house ఎలా ఎనర్జీ సేవ్ చేస్తారు?
Good morning sir, my name is R Harshvardhan. I'm studying tenth class A section from G N R M C High School. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి స్మార్ట్ ఎనర్జీ కన్జర్వేషన్. ఇందులో మేము I R sensor, L D R sensor, L E D అనేది వాడాం. మేము ఎందుకు ఈ ప్రాజెక్ట్ చేసామంటే, సమ్ టైమ్స్ మనం ఫర్గట్ చేసేసి రూమ్స్ నుంచి బయటకు వస్తాం స్విచెస్ ఆఫ్ చేయకుండా. దానివల్ల ఫ్యాన్స్, లైట్స్ అనేవి రన్ అవుతుంది అన్నెసెసరీగా, మనం అక్కడ లేకుండా. అది మేము కన్జ్యూమ్ ఎలక్ట్రిక్ ఎనర్జీ అనేది వేస్ట్ అవుతుంది. దాన్ని మేము రెడ్యూస్ చేయడానికి ఈ అప్లికేషన్ అయితే చేసాం. ఇందులో మేము I R sensor, L D R sensor, L E D, Raspberry Pi కూడా వాడుతున్నాం. ఐఆర్ సెన్సార్ వచ్చేసి ఇన్ఫ్రారెడ్ రేడియేషన్స్ని డిటెక్ట్ చేసిద్ది. దాని తర్వాత మనం ఏదైతే అవుట్పుట్గా పెడుతున్నామో, అంటే ఇక్కడ మనం రాస్బెర్రీ పై పెట్టాం, దానికి మెసేజ్ అనేది వెళ్తుంది. దాని తర్వాత ఎల్డిఆర్ సెన్సార్ పెట్టాం. ఎల్డిఆర్ సెన్సార్ వచ్చేసి లైట్ డిపెండెంట్ రెసిస్టర్. దాని తర్వాత మన అవుట్పుట్గా ఎల్ఈడి ఒకటే కాదు, డీసీ మోటార్ కూడా పెట్టుకోవచ్చు మనకు నచ్చిన అవుట్పుట్. దీని తర్వాత ప్రాసెస్ మొత్తం నా ఫ్రెండ్ విజయ్ కంటిన్యూ చేస్తాడు.
Good morning sir, my name is Vijay Vijay Varaprasad. I'm from G N R M C High School. దీంట్లో మనం Raspberry Pi, L D R sensor, I R sensor అనేది యూస్ చేస్తాం సార్. రాస్బెర్రీ పై అనేది ఈ ప్రాజెక్ట్ మొత్తానికి ఒక గేట్ కంప్యూటర్లో పనిచేస్తుంది సార్. రాస్బెర్రీ పైకి మనం ఐఓటీ ఇంటర్నెట్ కనెక్ట్ చేయడం వల్ల ఇది ఐఓటీ అప్లికేషన్ మొత్తం రన్ అవుతుంది సార్. మనం హౌస్లోకి ఎంటర్ అవ్వగానే ఐఆర్ సెన్సార్ అనేది మనల్ని డిటెక్ట్ చేసి రాస్బెర్రీ పైకి మెసేజ్ పంపిస్తుంది సార్. రాస్బెర్రీ పై అనేది ఎల్డిఆర్ పంపిస్తుంది. ఎల్డిఆర్ అనేది మనకి లైట్ సఫిషియెంట్గా ఉందా లేదా అని చెక్ చేసి సార్. మనకు ఇప్పుడు లైట్ సఫిషియెంట్గా ఉంది, అందుకే అనేది ఎల్ఈడి అనేది బ్లో అవ్వదు. లైట్ సఫిషియెంట్గా లేదనుకోండి, ఎల్ఈడి అనేది బ్లో అయ్యిద్ది. మీదంతా పైథాన్ బ్లాక్ ప్రోగ్రామ్తో చేసాం సార్. ఇది మా యొక్క సర్క్యూట్ డిజైన్ సార్. మనం ఫోన్ కనెక్ట్ చేస్తే మెసేజెస్ కూడా ఇలాగ వస్తాయి సార్.
ఓకే,
అవుట్పుట్గా. ఇదంతా మేము ఎందుకు చేసామంటే ఎనర్జీ ఎనర్జీ అనేది రెడ్యూస్ చేయడానికి సార్.
ఓకే, మీరు చెప్తున్న ఈ ఎక్విప్మెంట్ మొత్తం బీటెక్ లెవెల్లో ఆర్ ఇంజనీరింగ్ లెవెల్లో చేసే ఈ, ఈ రీసెర్చ్ కానీ ఈ ఇన్నోవేషన్స్ కానీ, మీరు ఏం చదువుతున్నారు? ఎన్నో క్లాస్ మీరంతా?
Tenth sir.
Okay, tenth క్లాస్కి మీరంతా ఈ, ఈ తీసుకొచ్చారు, ఒక యాప్ కూడా డిజైన్ చేశారు, మొత్తం అల్గారిథం మొత్తం సెట్ చేసేసారు. ఈ లెర్నింగ్ ప్రాసెస్లో టఫ్గా ఏమైనా అనిపించిందా?
నో సార్, మేము ఇది బ్లాక్ ప్రోగ్రామ్తో చేసాం కాబట్టి బ్లాక్ ప్రోగ్రామ్ అనేది చేస్తూ మనకు ఎవరికైనా విత్తిన అర్థమైపోయింది సార్. ఈ బ్లాక్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే మనకాల పైథాన్ అనేది ప్రోగ్రామ్ అనేది రన్ అవుతూ ఉండేది సార్. ఇది మాకంతా బాగా చదవడానికి మా ప్రైమరీ టీచర్ అనేది
ఎగ్జాక్ట్లీ వాటి నా క్వశ్చన్ ఏంటంటే పైథాన్ ప్రోగ్రామ్ రన్నింగ్ ఆ కాన్సెప్ట్ మొత్తం ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు టెన్త్ క్లాస్ నుంచి ఇది తీసుకున్నారు కదా, సో వీటిలో ఛాలెంజింగ్ అనిపించిన ఏమైనా ఉన్నాయా?
ఉంటాయి సార్. అంటే మేము పైథాన్ అనేది వెనకాల రన్ అవుతుండే సార్. ఇప్పుడు బ్లాక్ ప్రోగ్రామ్ అనేది ఈజీగా ఉండేది సార్. చిన్నపిల్లల వరకు సిక్స్త్ వాళ్ళకైనా ఎవరికైనా ఈజీగా అర్థమయ్యేది సార్.
మీరు తీసుకున్న కాన్సెప్ట్ ఎనర్జీ సేవింగ్ గురించి. జనరల్గా ఎనర్జీ సేవింగ్ ఎనర్జీ గురించి అంటే పవర్ ఫ్లక్చుయేషన్స్ జరుగుతూ ఉంటాయి. అలా పవర్ ఫ్లక్చుయేషన్ జరిగినప్పుడు ఓవర్ వోల్టేజ్ వచ్చినప్పుడు ఇదేమైనా ట్రిప్ అయ్యే ఆప్షన్ ఉంటుందా?
నో సార్, అలాగే అవ్వదు.
దీన్ని ఇంప్లిమెంటేషన్లో తీసుకురావడానికి, దీన్ని మొత్తం తయారు చేయడానికి మీకు ఎన్ని డేస్ పట్టింది?
One and half days.
దీని ఫ్యూచర్లో ఇంకా ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఇంకా మేము చేస్తాం సార్. ఇంకా దీన్ని రెడ్యూస్ చేయొచ్చు. దీనికి ఇంకా మనం ఫ్యాన్స్ అని ఇలాగ మేము ఇప్పుడు ఒక ఎల్ఈడి ఒకటే పెట్టాం, ఫ్యాన్స్ అని ఏసీస్ అని అలాంటివన్నీ కూడా చేస్తాం మేము ఇంకా.
చదువుతుంది టెన్త్ క్లాసే లేదంటే బిలో టెన్త్ క్లాస్ లోపు అయినప్పుడు కూడా వీళ్ళు చేసిన ఇన్నోవేషన్ చూస్తే అందరూ అబ్బురపడాల్సిందే. ఎందుకంటే జనరల్గా ఇప్పుడున్న అకాడమిక్స్లో చూసుకుంటే వన్స్ మనం గ్రాడ్యుయేషన్లోకి అంటే బీటెక్లోకి కానీ డిప్లొమాలోకి కానీ ఎంటర్ అయిన తర్వాత మాత్రమే ఇలాంటి ప్రోగ్రామింగ్ కానీ ఇలాంటి కోడింగ్ కానీ వీటన్నిటిని నేర్పడం జరుగుతుంది. బట్ కొన్ని కార్పొరేట్ స్కూల్స్లో వీటి గురించి ముందుగానే జేఈకి సంబంధించి కానీ అలాంటి వాటిలో ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వీటి గురించి కొంచెం బేసిక్ నాలెడ్జ్ని అవేర్ చేయడం జరుగుతుంది. బట్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతూ గవర్నమెంట్ స్కూల్స్లో ఇంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతూ వీటన్నిటిని ఇన్నోవేషన్ చేసి వాళ్ళు చేసిన ఇన్నోవేషన్స్ మొత్తాన్ని ఇలా ప్రజల ముందు పెట్టి ప్రజల చేత కూడా ఔరా అనిపించుకుంటున్నారు ఈ స్టూడెంట్స్. సో వీళ్ళ కాన్సెప్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో పంచుకోండి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lingareddy, One India News, Vijayawada collectorate.